నారా చంద్రబాబు నాయుడు అనే నేను,
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఈరోజు అధికారంలోకి వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఒక జగనాసురుడు అనే ఒక నరరూప రాక్షసుని ఆయన పరిపాలన అంతమొందించి ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అది ఈరోజు అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే మా జనసేన అధిపతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇది చరిత్రలో లిఖించదగ్గ రోజు, చరిత్ర మరువని రోజు. ఎందుకంటే చరిత్రలో మరీ ఇంత మెజార్టీతో ఏ పార్టీ వస్తుందో లేదో కూడా తెలియట్లేదు. కాబట్టి అటువంటి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా పత్తికొండ జిల్లా పత్తికొండలో శ్యామన్న గారిని ఆదరించి గెలిపించినటువంటి పత్తికొండ నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి మా జనసేన పార్టీ తరఫున, టీడీపీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన.
మా కేఈ శ్యాంబాబు అన్న గారికి మేము ఇక్కడ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, ఇలాగే మేము తెలుగుదేశం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి మేము ఆల్రెడీ పనులు మొదలు పెట్టాము. అదేవిధంగా మేము ముందుకు కొనసాగుతామని.
అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్. ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై చంద్రబాబు గారి నాయకత్వం, జై చంద్రబాబు గారి నాయకత్వం.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. జై శ్యామన్న నాయకత్వం, జై శ్యామన్న నాయకత్వం.